బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి జంగయ్య ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క జన్మదినం సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వద్ద కేక్ కటింగ్ చేసి మొక్కలు నాటడం జరిగింది. బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి జంగయ్య మాట్లాడుతూ బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కేసీఆర్ మార్గదర్శకత్వంలో కవితక్క ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం మిలియన్ మార్చ్, నిరాహార దీక్షలు, సకల జనుల సమ్మె, రైలు రోకో, బతుకమ్మ పండుగ, సడక్ బంద్, రాష్ట్ర ఏర్పాటు కోసం ఎన్నో పోరాటాలు చేసి రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర వహించిన వ్యక్తి కవితక్క. తెలంగాణ ఉద్యమంలో మహిళలను చైతన్యపరుస్తూ ప్రపంచ వ్యాప్తంగా బతుకమ్మ పండుగను వ్యాపింపజేసిన గొప్ప నాయకురాలు కవిత. రాష్ట్ర ఏర్పాటు అయిన తర్వాత కూడా బంగారు తెలంగాణలో కీలక పాత్ర వహించి తెలంగాణ సమస్యలను పార్లమెంట్లో గొంతు విప్పిన గొప్ప నాయకురాలు. మహిళలకు చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కావాలని ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద నిరాహార దీక్ష చేసి మహిళల కోసం ఎన్నో పోరాటాలు చేసి రిజర్వేషన్ సాధించిన గొప్ప నాయకురాలు. కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో కామారెడ్డి డిక్లరేషన్ లో బీసీలకు ఇచ్చినటువంటి హామీలపైన పద్నాలుగు నెలలు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించి బీసీల హక్కుల కోసం నిలదీయడం జరిగిందన్నారు.
టీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ కవితక్క కవితక్క గారి యొక్క పుట్టినరోజును ఈరోజు కేక్ కట్ చేసి మొక్కలు నాటడం జరిగింది. ఈరోజు కవితక్క గారు భవిష్యత్తులో చాలా మంచి స్థాయిలో ఉండాలని మేము టీఆర్ఎస్ విద్యార్థి విభాగం తరఫున ఈరోజు కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే కవితక్క గారు ఆనాడు కేసీఆర్ కేసీఆర్ యొక్క మార్గదర్శకంలో ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగా పోరాటం చేసిర్రో ఆ రోజు సకల జన సమ్మె అయినా కానీ, మిలియన్ మార్చ్ అయినా కానీ, సడక్ బంద్ అయినా కానీ, అదేవిధంగా తెలంగాణ బతుకమ్మను ప్రపంచవ్యాప్తం చేసినటువంటి గొప్ప నాయకురాలు కవితక్క గారు. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బంగారు తెలంగాణలో కూడా ఈరోజు పార్లమెంట్ లో తెలంగాణ సమస్యలపైన గళమెత్తినటువంటి గొప్ప నాయకురాలు కవితక్క గారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత పద్నాలుగు నెలలలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా బీసీలకు సంబంధించినటువంటి హక్కుల కోసం ఈరోజు పద్నాలుగు నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రౌండ్ టేబుల్ సమావేశాలు బీసీల హక్కుల కోసం, అదేవిధంగా ఇందిరా పార్క్ దగ్గర భారీ బహిరంగ సభ బీసీల కోసం నిర్వహించినటువంటి గొప్ప నాయకురాలు కవిత గారు. కాబట్టి భవిష్యత్తులో మంచి స్థాయిలో ఉండాలని మేము మనసారా కోరుకుంటున్నాం. జై కవితక్క, జై తెలంగాణ, జై కేసీఆర్.